మోహనవాణికి నమస్కారం. తిరుమల తిరుపతి లడ్డు మనోవేదనతో ఆ విషయం తెలిసినప్పటి నుంచి కృంగిపోతున్నాను. మాటల్లో చెప్పలేను, కానీ ఎవరితో ఒకరితోటి నా మనోవేదనను పంచుకోవాలి. అప్పుడు మోహనవాణి గుర్తొచ్చింది. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, నమో వెంకటేశాయ, నమో వెంకటేశ, నమో తిరుమలేశ, నమస్తే నమస్తే నమః. నమో వెంకటేశ, నమో తిరుమలేశ, నమో వెంకటేశ, నమో తిరుమలేశ. మహాదోషమాయే నా తలపున భయమాయే, మహాదోషమాయే నా తలపున భయమాయే. నమో వెంకటేశ, నమో తిరుమలేశ. విశ్వాసమే ఊపిరిగా నీ పదములు నావయ్యా, విశ్వాసమే ఊపిరిగా నీ పదములు నావయ్యా. హృదయము పగిలనయ్యా మారోదన వినవయ్యా, మారోదన వినవయ్యా. నమో వెంకటేశ, నమో తిరుమలేశ, నమో వెంకటేశ, నమో తిరుమలేశ. అసురుల పాలనయా నీ అవతారము ఎప్పుడయా, అసురుల పాలనయా నీ అవతారము ఎప్పుడయా. భక్తుల విన్నపము ప్రతినిధులకు చేర్చవయా, ప్రతినిధులకు చేర్చవయా. అసురుల పాలనయా నీ అవతారము ఎప్పుడయా, భక్తుల విన్నపము ప్రతినిధులకు చేర్చవయా, దుష్టులను దునుమాడవయా. నమో వెంకటేశ నమో తిరుమలేశ, నమో వెంకటేశ నమో తిరుమలేశ. ఓం నమో వెంకటేశాయ. మాటలు లేవు, మాటలు లేవు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.